పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా సోమవారం రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ముఖ్య అతిథిగా హాజరై మంచిర్యాల డీసీపీ భాస్కర్, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్లతో కలిసి ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గోదావరిఖని పట్టణంలోని వివిధ కళాశాలలు, పాఠశాలలకు చెందిన సుమారు 1000 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమానికి హాజరు కాగా ప్రజారక్షణ భద్రతకు సంబంధించిన చట్టాలు, పోలీసుల విధులు, she teams, Bharosa centres, communication system, finger print డివైజ్ల వల్ల కలిగేటువంటి ఉపయోగాలు, BD team, equipment, dog squad, traffic equipment, road ప్రమాదాలు, స్పీడ్ లేజర్ గన్, ట్రాఫిక్ నిబంధనలు, సైబర్ నేరాల నియంత్రణకు ఉపయోగిస్తున్న సాంకేతికత, గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు సంబంధించిన కిట్ తదితర స్టాల్స్ ఏర్పాటు చేసి సంబంధిత అధికారులు, సిబ్బంది ద్వారా విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. అనంతరం సిపి మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలలో భాగంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పోలీసులు కేవలం నేరస్తులను పట్టుకోవడానికే కాదు, సమాజంలో శాంతి భద్రతలు, చట్టపరమైనటువంటి అవగాహన పెంపుదల కోసం నిరంతరం కృషి చేస్తున్నారని చెప్పారు. ప్రతి విద్యార్థి పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, సమాజంలో భద్రత ఎలా సాధ్యమవుతుందో తెలుసుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ రోడ్డు ప్రమాదాలను అరికట్టాలని, సైబర్ నేరాల వలలో పడకుండా అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. కాగా స్నిప్పర్ డాగ్స్ ప్రదర్శన విద్యార్థులను అమితంగా ఆకట్టుకుంది.
దగ్గర ఎక్కువగా డబ్బులు కాజేయడం జరుగుతుంది. దానిపైన పోలీసు వాళ్ళు ఏ విధంగా పర్ఫామ్ చేస్తారనేది ఒకటి మీకు పర్ఫామ్ చేస్తారు. ఇప్పుడు మీ ముందు ప్రదర్శిస్తున్న డాగ్ పేరు రైడర్. ఇది గట్టిగా చప్పట్లు.
Rajendra Prasad, dog rider, Belgium Malinois breed.
అయినా కానీ వాడు రోడ్స్ యొక్క లక్ష్యం చంపడం, తాగి బండి నడపడం లక్ష్యం కూడా చంపడం. అది వాడు కావచ్చు, లేదంటే ఎదుటి వాడు కూడా చనిపోవచ్చు, అంత రిస్క్ అనమాట. అందుకనే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది చేయకూడదు. ఓకేనా? ఒకసారి.
తెలియచుకుంటూ.
సో అబ్జర్వేషన్ అయితే ఫోర్ బాక్సెస్ పైన అది సెట్ చేయడం, అది ఉంది, ఎక్స్ప్లోజివ్ ఉంది అని చెప్పేసి అది ఐడెంటిఫై చేసి హ్యాండ్లర్కి ఇస్తుంది డైరెక్ట్గా. త్యాగాలు వృధా కాలేదు అని తెలపడం కోసమే ఈ సంస్మరణ దినోత్సవాలు అమర జరుగుతూ ఉంటాయి.
ఈరోజు రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆఫీస్లో ఓపెన్ హౌస్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మార్టియర్స్ వీక్ సెలబ్రేషన్కి భాగంగా ఈ ఓపెన్ హౌస్లో మనము పోలీస్ దగ్గర ఉన్న రకరకాల టెక్నాలజీ ఏ విధంగా ఎట్లా వాడుకుంటున్నాము, ఏ విధంగా మనం పబ్లిక్కి సేవ చేస్తున్నాము, చిన్నపిల్లలకి అందరికీ పిలవడం జరిగింది. వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ విషయం వాళ్ళకి బాగా ఉపయోగకరమైన విషయం. కొన్ని డెమోస్ కూడా చూపించడం జరిగింది. మీరు చూసారా, ఇది డాగ్ ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మాదక ద్రవ్యాలు. సో అదే విధంగా రకరకాల మన దగ్గర ఉన్న టెక్నిక్స్, మనకు ఉన్న అన్ని స్కిల్స్ మనము చూపిస్తున్నాము. స్టూడెంట్స్కి కూడా భవిష్యత్తులో వాళ్ళు కూడా ఈ చూసి ఎంకరేజ్ అయ్యి పోలీస్ డిపార్ట్మెంట్కి జాయిన్ చేయాలి. అదే మా request. Thank you one and all.
కార్యక్రమంలో additional DCP admin Srinivas, traffic ACP Srinivas, RACC Pratap, cyber crime inspector Srinivas, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam CI Praveen Kumar, communication inspector Ramprasad, IT core inspector Chandrasekhar Goud, finger print inspector Srinivas తదితర అధికారులతో పాటు సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొన్నారు.